ఈ ప్రపంచంలోనే ఇద్దరు మహానుభావులు పుట్టారు. ఆ ఇద్దరిలో మొదట ఆయన రాజు కుటుంబంలో పుట్టాడు. రాజు కుటుంబంలో పుట్టినా కానీ రాజ్యాన్ని మొత్తం వదిలేశాడు. దుఃఖ నివారణకు కారణం ఏంటి అని వెతికాడు. తను అందమైన భార్యను వదిలిపెట్టాడు. అప్పుడే పుట్టిన పిల్లవాడిని వదిలిపెట్టాడు. జ్ఞానం కోసం తపించాడు. ఎనభై మూడు సంవత్సరాలుగా ఈ భూమి మీద భారతీయ సమాజంలో జీవించాడు. ప్రపంచాన్ని మొత్తం తన దగ్గర పెట్టుకొని విశ్వానికి ఒక శాస్త్రీయమైన అవగాహన ఇచ్చాడు. ఓ రాజు కుటుంబంలో పుట్టి ఇలా ప్రపంచాన్ని మొత్తం కూడా దేదీప్యమానంగా వెలుగుతున్న మహానుభావుడు గౌతమ బుద్ధుడు భారతీయ సమాజంలోనే పుట్టాడు. మరొక ఆయన కూలి కుటుంబంలో పుట్టాడు. మురికి కాలువల పక్కన పుట్టాడు. రోజు తాగి వచ్చే వాళ్ళ మధ్యన పుట్టాడు. అంటరాని గూడెంలో పుట్టాడు. కానీ అద్భుతమైన చదువు చదివాడు. విశ్వాన్ని మొత్తం కూడా తన గుండెల్లో దాచుకున్నాడు. నాలెడ్జికి అవ అవధులు లేవు అని ప్రపంచానికి చాటి చెప్పాడు. ఆయన ఈ దేశం, ఈ ప్రపంచం గర్వపడే విధంగా ఒక అద్భుతమైన జీవితాన్ని ఇచ్చాడు. ఆయన babasaheb ambedkar. ఈ ఇద్దరిని మినహాయిస్తే ఈ ప్రపంచం చిన్నబోతుంది. ఈ ఇద్దరిని మినహాయిస్తే ఈ ప్రపంచం మనకు కనపడదు. కాబట్టి babasaheb ambedkar ఒక విశ్వమానవుడు అయ్యాడు. గౌతమ బుద్ధుడు ఒక విశ్వ తాత్వికుడు అయ్యాడు. ఇలాంటి గొప్పవారి గురించి ఇక్కడ మాట్లాడుకోవటం జరుగుతుంది. ప్రపంచానికి గౌతమ బుద్ధుడు బౌద్ధాన్ని ఇచ్చాడు కానీ యుద్ధాన్ని ఇవ్వలేదు. తనకు తన పొరుగు దేశాల మధ్య యుద్ధం జరుగు పరిస్థితి వచ్చినప్పుడు రక్తం గొప్పదా, నీళ్లు గొప్పయా? కాబట్టి రక్తాలు పారవలసిన అవసరం లేదు అని దే తన రాజ్య బహిష్కరణకు గురయ్యాడు. ఎన్నో ఆకలితోటి ఉన్నాడు, శోధన చేశాడు. ఈ సృష్టి తనకు తాను సృష్టించుకున్నదని చెప్పాడు. What a wonder! ప్రపంచం కళ్ళు తెరవాలి, గౌతమ బుద్ధుడి బోధనలు వినాలి. ఈ సృష్టి తనకు తాను సృష్టించుకున్నది అని చెప్పాడు. జీవి పోయినాక జీవాత్మ లేదురా అని చెప్పాడు. ఎంత అద్భుతమైన నలంద, తక్షశిల, అశోకుడు ఈ ప్రపంచం గర్వపడే విధంగా భారతీయ సమాజాన్ని నిర్మించాడు గౌతమ బుద్ధుడు. babasaheb ambedkar ఆయన చదవకముందు చాలా మంది ఈ దేశంలో చదువుకున్నారు. వాళ్ళు ఏం చదివారు? మంత్రాలు చదివారు. చదివి ఏం చేశారు? కులాన్ని తీసుకొచ్చారు. చదివి ఏం చేశారు? మతాన్ని తీసుకొచ్చారు. తొంభై సంవత్సరాల ముసలివాడికి తొమ్మిది సంవత్సరాల నా పసిగుడ్డును కట్టబెట్టారు. వాడు పుట్టుకుని చచ్చిపోతే ఈ తొమ్మిది సంవత్సరాల బిడ్డను కూడా కాష్టంలో పెట్టి కాల్చివేశారు. కానీ babasaheb ambedkar చదువుకున్న తర్వాత ఆ ఈ దేశం యొక్క రూపురేఖలు మార్చి పారేశాడు. ఈ దేశానికి ఒక డెమోక్రసీని తీసుకొచ్చాడు, ఓ ప్రజాస్వామ్యాన్ని తీసుకొచ్చాడు. ఈ దేశానికి ఒక అద్భుతమైన జాతీయ జెండాను తీసుకొచ్చాడు. ఆ జాతీయ జెండాకు ఒక అశోకుడి ధర్మచక్రాన్ని తీసుకొచ్చాడు. babasaheb ambedkar ఈ దేశానికి ఒక రాజ్యాంగాన్ని తీసుకొచ్చాడు. ఓటు అనే ప్రక్రియను తీసుకొచ్చాడు. హింసాయుతమైన ప్రపంచాన్ని మార్చివేయడానికి ఒక ఓటు అనే ఒక డెమోక్రసీని తీసుకొచ్చాడు. స్త్రీలు సగర్వంగా జీవించే అవకాశాన్ని తీసుకొచ్చాడు. కులం పునాదుల మీద ఒక జాతిని నీతిని నిర్మించలేరు అని చెప్పాడు. ఇవాళ ప్రపంచం ఎటుపోతుంది? మీరు జపాన్ వెళ్ళండి, భయంకరమైన చలి ఉంటది. కానీ ఆ చలి ప్రదేశంలో కూడా ఆ దేశం అభివృద్ధి చెందుతుంది. కారణం అక్కడ బౌద్ధం ఉంది, నైతిక విలువలు ఉన్నాయి. ఇవాళ భయంకరమైన ఎండలో కూడా జీవించే అరబ్బు దేశాలు ఉన్నాయి. ఆ దేశాలలో కూడా ఇవాళ అభివృద్ధి జరుగుతుంది. కానీ భారతదేశం కాడికి వచ్చే వరకే ఒక పక్క ఎండలు ఉన్న దేశాలు అభివృద్ధి చెందుతున్నాయి, మరొక పక్క చలి ఉన్న దేశం అభివృద్ధి చెందుతుంది. కానీ భారతీయ సమాజం కాడికి వచ్చే వరకే నాలుగు నెలలు వర్షపాతం, నాలుగు నెలలు చలికాలం, నాలుగు నెలలు ఎండాకాలం, సారవంతమైన భూమి, కష్టపడి పని చేయగలిగిన అద్భుతమైన కండగలిగిన కుర్రకారు మొత్తం నా కళ్ళ ముందు కూర్చున్నారు. అయినా ఈ దేశం అభివృద్ధి చెందకపోవటానికి కారణం ఏంటి? ప్రపంచంలో ఈ దేశంలో ఆఖరిలో నూట ఇరవై ఎనిమిదవ దేశంగా ఉండటానికి కారణం ఏంటి? ఈ దేశంలో కులం, కులం, కులం. ఈ కులం ఉన్నంత కాలం ఈ దేశం ఇంచు కూడా అభివృద్ధి చెందదు. ఎవడి బుర్రల్లోనైనా కులం ఉంటే ఈ రోజే తీసి అవతల పారేయండి. babasaheb ambedkar ఎన్ని అవమానాలు పడ్డాడు. పదో తరగతిలో పాస్ అయితే పెన్ను ఇవ్వటానికి వచ్చిన సర్పంచి ఆయన కులంతో ఇవ్వలేకపోయాడు. బరోడా మహారాజు కొలువులో ఉంటే గుమస్తా ఫైల్ ఇసిరగొట్టాడు కులం వల్ల. బొంబాయి యూనివర్సిటీలో లెక్చరర్గా పనిచేయడానికి వస్తే క్లాసులో ఉన్న పిల్లగాళ్ళు ఎవరు కూడా క్లాసు వినటానికి రాలేదు కులం వల్ల. బొంబాయి హైకోర్టులో ఆయన న్యాయవాదిగా పనిచేస్తుంటే మెట్ల మీద నుంచి తోసి కింద పడేశారు మనువాదులు కులం వల్ల. అలాంటి జుగుప్సాకరమైన కులం ఈ అలా మనకు అవసరమా? కాబట్టి కులం పునాదుల మీద ఏ జాతిని నీతిని నిర్మించలేరని babasaheb ambedkar ఘంటాపదంగా చెప్పాడు. కానీ దుర్మార్గం ఏంటంటే babasaheb ambedkar కు రోజు పూజ చేసే వాళ్ళు కూడా ఒకడు మాల సంఘం పెట్టుకుంటే ఒకడు మాదిగ సంఘం పెట్టుకుంటాడు. ఎందుకు ఇంత జుగుప్సాకరమైన కుల వ్యవస్థను మోస్తున్నారు మన వాళ్ళందరూ కూడా? ఓ హిందీ మాట్లాడే అమ్మాయిని ఓ తెలుగు మాట్లాడే అబ్బాయి ప్రేమిస్తే వాడి వాళ్ళకు పుట్టే పిల్లవాడికి తల్లి మాట్లాడే హిందీ వస్తుంది, తండ్రి మాట్లాడే తెలుగు వస్తుంది, వాడిని ఇంగ్లీష్ మీడియంలో వేస్తే ఇంగ్లీష్ వస్తుంది, వాడు విశ్వమానవుడుగా తయారవుతాడు.
ఎవడు కూడా రేపటి నుంచి కులం గురించి మాట్లాడొద్దు. ఎవడు కూడా పిల్లల్ని ప్రోత్సాహంగా కుల వ్యవస్థను నూరిపోయకూడదు. ఓ సుందర సుచందన నందన వనం లాంటి నవభారతాన్ని కలలుగన్న బాబాసాహెబ్ ambedkar ని ముందు పెట్టుకొని ఈ ప్రపంచాన్ని పరిపాలించండి, విశ్వ మానవులుగా అవతరించండి. పార్లమెంటులో ఆయన అడిగారు, నువ్వు హిందువా? నో. నువ్వు క్రిస్టియన్వా? కాదు. నువ్వు ముస్లింవా? కాదు. నువ్వెవరు? I'm firstly and lastly I'm Indian అని చెప్పాడు. కాబట్టి భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులని babasaheb ambedkar ఇచ్చిన ధర్మచక్రాన్ని చేతబట్టుకొని భారత రాజ్యాంగాన్ని ముందు పెట్టుకొని ఎగ్జామ్ రాయటానికి వచ్చిన ఓ నా బిడ్డలారా, మీ అందరికీ పేరు పేరు నా కృతజ్ఞతలు. జై భీమ్, జై భీమ్, జై buddha. babasaheb ambedkar, నేను విప్లవవాదిని, నా క్యాన్సర్ వచ్చింది, నా డాక్టర్ రెండు నెలల కంటే ఎక్కువ బతకమని చెప్పాడు. కానీ ఎల్లూరు చెన్నయ్య రాసిన babasaheb ambedkar పుస్తకాన్ని ఒక మిత్రుడు నాకు ఇచ్చాడు. ఆ పుస్తకాన్ని చదివితే జగోరే జాగో ambedkar, జగత జననేత ambedkar, భవితకు మార్గం ambedkar, బడుగులకు ప్రాణం ambedkar పాట అయిపోయింది. జయ హో జయ హో జయ హో జయ హో అంబేద్కరా, జాతిని జాగృత పరిచిన గీతమును భాస్కరా, రెండో పాట అయిపోయింది. ఆయన నాకు పూలే గురువు అన్నాడు, పూలే మీద రాశాను. సావిత్రిబాయి నా గురువు అన్నాడు, సావిత్రిబాయి రాశాను. ఆయన బౌద్ధం తీసుకున్నాడు, నేను బౌద్ధం తీసుకున్నాను బుద్ధుడి మీద. బుద్ధం శరణం గచ్చామి, బౌద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, ధమ్మం శరణం గచ్చామి. రాస్తూ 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 తిరుగుతున్నాను. ఊరు వాడ పల్లె పట్నం మొత్తం యావత్తు ప్రపంచాన్ని మొత్తం కూడా తిరుగుతూ తిరుగుతూ ఇవాళ మీ కాడికి వచ్చాను. నా డాక్టర్ ఏం చెప్పాడు? రెండు నెలల కంటే బతకమని చెప్పాడు. కానీ babasaheb ambedkar గౌతమ బుద్ధుడు నా శరీరంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇరవై సంవత్సరాలు నా క్యాన్సర్ ఎడిపోయిందో నాకే తెలియదు. ఒక్క పాలి జ్ఞానం మెదల్లోకి వచ్చిన తర్వాత, ఒక్క పాలి నైతిక. babasaheb ambedkar అంత అందంగా ఎందుకున్నాడు ఇక్కడ? ఆయన అపారమైన జ్ఞానవంతుడు. క్లాస్ రూమ్లో పిల్లవాడు ఎవడైనా కానీ అందంగా బాగా చదివే పిల్లవాడు అందంగా పడతారు, చూడండి మీరు పోయి. babasaheb ambedkar ఇంత అందంగా ఉండటానికి కారణం ఏంటి? జ్ఞానముతోటి పాటు ఆయన నైతికత ఉంది. ఆయన ఏ రోజు కూడా అబద్ధం ఆడలేదు, ఏ రోజు కూడా మందు ముట్టుకోలేదు, ఏ రోజు కూడా స్త్రీల ఎడల అసభ్యంగా ప్రవర్తించలేదు. babasaheb ambedkar నాలెడ్జ్ ఉన్నంత మాత్రాన మనం అందరం కొనియాడాలా? అవసరం లేదు. babasaheb ambedkar నైతిక విలువలు ఉన్నంత మాత్రాన మనమందరం ఆయన ఫోటోకు దండాలు అవసరం లేదు. ఆయన జ్ఞానాన్ని, ఆయన నైతికతను ఆయన కుటుంబానికి ఇవ్వలేదు. ఆయన కుటుంబాన్ని చంపుకొని ఈ దేశానికి, ప్రపంచానికి నాలెడ్జి, నైతికత ఇచ్చాడు. అందుకోసం మనం అందరం ప్రేయర్ చేయాలి.